పదకొండేళ్ళ రిషి హైదరాబాద్లో సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో 7వ తరగతి చదువుతున్నాడు. ది బెటర్ మీ అనే ఇంగ్లీష్ పుస్తకం 6 కథలతో రాసి పబ్లిష్ చేశాడు. రిషి వాళ్ళ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్ దేబశీష్ మ్యామ్ 2వ క్లాస్ నుంచి పిల్లలకి కథలు ఎలా రాయాలో నేర్పిస్తున్నారు. రిషి ఈ సంభాషణలో తాను రాయడం, పుస్తకం ప్రచురించడం, రాయబోయే పుస్తకం వీటి గురించి తన ఆలోచనలను మనతో పంచుకున్నాడు. రిషి రాసిన పుస్తకం కొనడానికి షో నోట్స్లో ఉన్న లింక్ను ఉపయోగించండి. రిషి, ఇప్పుడు ది బెటర్ మీ అనే పుస్తకం రాసావు కదా, ఈ పుస్తకం ఎందుకు రాసావు, ఎప్పుడు రాసావు?
ఫస్ట్ నేను ఎందుకు రాశానంటే, మాకు సమ్మర్ హాలిడేస్లో, మా 7th grade summer హాలిడేస్లో ఒక ప్రాజెక్ట్ ఇచ్చారనమాట, మా ఇంగ్లీష్ హోంవర్క్ లాగా. దాంట్లో ఒక బుక్ తయారు చేయండి అని అన్నారు. వాళ్ళు బేసిక్లీ 2 ఆప్షన్స్ ఇచ్చారు. నువ్వు కావాలంటే నార్మల్ ఒక ఎంటైర్ స్టోరీ రాయొచ్చు, ఒక with chapters and all that, లేకపోతే ఒక బుక్లో 6 డిఫరెంట్ స్టోరీస్ ఉండేలాగా రాయొచ్చు అని అన్నారు. నేనేమో సిక్స్ డిఫరెంట్ స్టోరీస్ లాంటి అది చూస్ చేసుకున్నా. ఇంకా ఇది ఎప్పుడు పబ్లిష్ చేశానంటే సమ్మర్ హాలిడేస్లో పబ్లిష్ చేశాను. అప్పుడు మా స్కూల్కి వెళ్ళి నేను మా టీచర్స్కి ఇచ్చా.
నువ్వు ఇప్పుడు ఈ పుస్తకం రాసావు కదా, నువ్వు నీకెవరైనా హెల్ప్ చేశారా రాయడంలో, లేదంటే నువ్వే రాసావా రాయడం అంతా?
నేను ఒంటరిగా రాయలే యాక్చువల్లీ. నేను మా నాన్నతో ఫస్ట్ నేను ఏం చేశానంటే, ఫస్ట్ బుక్ అంతా ఐడియా నాది. దాని తర్వాత మా నాన్న ఇంకా నేను ఇట్లా రాసాం డాక్యుమెంట్లో, ఎంఎస్ వర్డ్లో రాసాక అప్పుడు దాంట్లో నుంచి ఇట్లా బేసిక్లీ బుక్ నెక్స్ట్ స్టెప్కి అదే అన్నాను కదా, అప్పుడు బుక్లో రాయొచ్చు అని చెప్పి. అప్పుడు నేను నాన్న ఇలా బుక్లో రాసాను. మోస్ట్లీ నేనే రాశాను. ఇంకా కొంచెం నేను కొంచెం రాశాను, మా నాన్న కొంచెం రాశాను. బేసిక్లీ the point is మేము ఇద్దరం కలిసి రాసాం.
ఇప్పుడు ఈ పుస్తకం రాసావు కదా, ఈ పుస్తకంలో ఏముంది? What is this book about?
So basically ఈ బుక్ దేని గురించి అంటే, ఈ book so better habits, good habits, what you can to do to improve your habits.
అంటే ఎలా రాసావు? Good habits, daily brush your teeth, లేదంటే రీడ్ గుడ్ బుక్స్, లేదంటే అట్లా రాసావా, లేదంటే స్టోరీ ఫామ్ లో రాసావా?
స్టోరీ ఫామ్లోగానే రాశాను.
Very good. Okay, story form లో రాసినప్పుడు ఏ స్టోరీ ఎలా రాయాలి ఏంటి అనేదంతా నువ్వే ఆలోచించుకున్నావా, ఎవరైనా హెల్ప్ చేశారా?
నేనే ఆలోచించి నేనే చేశాను.
ఒక 2 స్టోరీల గురించి చెప్పు.
అయితే ఆ 2 స్టోరీస్ ఏంటంటే, ఫస్ట్ ఏమో the great veggie challenge దాని పేరు. సెకండ్ది ఏంటంటే స్క్రీన్ టైం గురించి, the summer free screen time. అయితే బేసిక్లీ ఫస్ట్ నేను జంక్ ఫుడ్ దాని గురించి చెప్తాను, the great veg challenge. అయితే దాంట్లో ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఒకడు ఉంటాడు, ఆడి పేరు అర్జున్. ఆడు చాలా ఎప్పుడు చూసినా అన్హెల్దీ ఫుడ్ తింటూనే ఉంటాడు, లైక్ జంక్ ఫుడ్ తింటాడు, వెజిటేబుల్స్ అస్సలు తినడు.
నువ్వు తింటావా జంక్ ఫుడ్?
నేను చాలా లెస్ తింటాను నేను, కానీ కొంచెం కొంచెమే తింటాను, ఎందుకంటే సండే రేర్లీ తింటా.
సరే, ఓకే, రైట్, ఓకే.
అయితే తింటాడు చాలా ఇలా అన్హెల్దీగా, ప్రోటీన్ లేకుండా ఇలా అట్లా ఉంటాడు, బేసిక్లీ వీక్. అయితే అప్పుడు రిషి వస్తాడు, ఒక పేరు, ఆడి పేరు రిషి. రిషి వచ్చి అంటాడు అర్జున్కి, అరే అర్జున్, నువ్వు కూడా ఏమైనా, నువ్వు ఎప్పుడు చూసినా జంక్ ఫుడే తింటావా, నువ్వు ఏమైనా కొంచెం వెజిటేబుల్స్ తింటానికి ట్రై చేయొచ్చు కదా అంటే, అప్పుడు అర్జున్ అంటాడు, అమ్మో నా వల్ల కాదు రోయ్, నేను వెజిటేబుల్స్ అస్సలు తినను అని అంటాడు. అయితే రిషి ఒక ఛాలెంజ్ ఇస్తాడు అర్జున్కి, నువ్వు I dare you to eat own vegetables and healthy food for 1 week straight అని అంటే, సర్లే ఏదో ఒకటి ట్రై చేయొచ్చు కదా అని చెప్పి అర్జున్ ట్రై చేస్తాడు. అయితే మెల్లిమెల్లిగా ఫస్ట్ ఆడికి నచ్చడు, అస్సలు నచ్చదు, కానీ he's forced to eat by his parents. అయితే తింటాడు తింటాడు, దాని తర్వాత కొంచెం అలవాటు అవుతుంది. అప్పుడు వాడి బాడీ కూడా ఇట్లా రీస్ట్రక్చర్ అవ్వడం, ఇంకా ఆడు ఫ్యాట్ లూజ్ అయిపోయాడు. ఫ్యాట్ లూజ్ అయ్యి అలవాటు అయిపోయి ఒక రొటీన్ లాగా అయిపోయింది అనమాట. అప్పటి నుంచి హెల్దీగా, స్ట్రాంగ్గా, వీక్ లేకుండా, ప్రోటీన్ అట్లా ఉన్నట్టు ఉన్నారు ఎప్పుడు. సెకండ్ స్టోరీ ఏంటంటే సమ్మర్ ఫ్రీ స్క్రీన్ టైం. ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు, ఆడి పేరు జాన్. జాన్ ఎప్పుడు చూసినా సమ్మర్ హాలిడేస్లో చాలా స్క్రీన్ టైం చూసేవాడు, లైక్ ఎక్స్బాక్స్ ఇలాంటి గేమ్స్ ఆడేవాడు అనమాట. చాలా ఎప్పుడు చూసినా ఏదో ఒక స్క్రీన్ మీద ఉంటాడు. మొబైల్ చూడటం, ఇవన్నీ డివైసెస్, ఆన్లైన్ గ్యాజెట్ యూజ్ చేయడం, డిజిటల్ గ్యాజెట్స్ యూజ్ చేసి చేసి ఆడి కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, డార్క్ సర్కిల్స్ కూడా వచ్చాయి. వాళ్ళ పేరెంట్స్ ఇది నోటీస్ చేసి, వాళ్ళ పేరెంట్స్ ఇట్లా do something productive అంటారు. అప్పటి నుంచి జాన్ ఇంకా వాళ్ళ ఫాదర్తో కలిపి ఇద్దరు పొద్దున పొద్దునే సైక్లింగ్ చేసేవాళ్ళు, రొటీన్ ఫాలో అయ్యేవారు, ఇలా బిజీ బిజీగా ఉంచుతున్నారు అనమాట.
అవునా? అదంతా ఇష్టం ఉండదు కదా, స్క్రీన్ టైం కన్వీనియంట్ కదా కూర్చొని చేసుకోవడానికి. అది జాన్ ఎందుకు ఇష్టపడ్డాడు చేయడానికి?
ఎందుకంటే ఇష్టపడలే అప్పుడు, అంటే మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా. అయితే ఫస్ట్ ఏమో నచ్చలే, ఫస్ట్ వెంటనే స్క్రీన్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు, కానీ వెళ్ళనీయలే బేసిక్లీ. అయితే అప్పటి నుంచి అప్పుడు వాళ్ళ నాన్న ఇట్లా బిజీ బిజీగా పెడుతున్నాడు అనమాట. ట్యూషన్ పెట్టించి ఈ పని చేయి నా కోసం, స్నానం చేయి ఇట్లా ఈ టైంకి ఈ టైంకి అలా బిజీ బిజీ ఉంచుతాక ఆడి అడిక్షన్ స్లోగా పోతుంది. పోయి పోయి అప్పుడు ఇట్లా ప్రొడక్టివ్ వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు అప్పటి నుంచి.
వాడికేంటి బెనిఫిట్ దానివల్ల? అంటే వాడు డస్ he enjoy this?
అయితే ఆడి బెనిఫిట్ ఏంటంటే he also enjoys doing this productive work. ఇంకా ఆల్సో నీ స్క్రీన్ నువ్వు మీరు కూడా ఇలాంటి వర్క్ చేస్తే, ప్రొడక్టివ్ వర్క్ చేస్తే మనం కూడా ఫిట్గా ఇలా స్క్రీన్ మీద అతుకుపోయి ఉండకూడదు కాకుండా ఇలా ఉండొచ్చు బేసిక్ హ్యాపీగా.
నౌ ఇప్పుడు ఇది పుస్తకం పబ్లిష్ చేసేసారు, అయిపోయింది, ఇచ్చేసావు. మీ ఫ్రెండ్స్ ఏమన్నారు ఈ పుస్తకం చదివి?
ఫ్రెండ్స్ వాళ్ళు మోస్ట్లీ ఏం అనలేదు, యా it's nice book, బాగుంది.
చదివారు అసలు?
చదివారు. కొంతమంది ఏమో చదవలే, జస్ట్ ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా పేజెస్ తిప్పారు అంతే. కానీ వాళ్ళు చూశాక hey wow this book is very nice అని, how did you make it వాళ్ళు కూడా ఇప్పుడు అడిగాడు ఇలాంటి క్వశ్చన్స్.
ఇప్పుడు ఇది మళ్ళీ నువ్వు సెకండ్ బుక్ ఎప్పుడు రాస్తున్నావు?
Second book I'm not sure. అసలు నాకు ఎక్కువ టైం దొరకట్లేదు నాకు. అంటే నాకు ట్యూషన్ అంటే బేసిక్లీ నేను ఒక రొటీన్ ఫాలో అవుతున్నాను. లేచిన వెంటనే స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ తినేసి దాని తర్వాత నాకు ట్యూషన్ ఉంటుంది. ట్యూషన్ చేసేసాక హాలిడేస్లో మాత్రం సాటర్డే సండే కూడా, సాటర్డే సండే సమ్వాట్ ఫ్రీ ఉంటాను, కానీ not much. ఎందుకంటే నాకు మళ్ళీ holiday homework, like mini holiday homework, అంటే సమ్మర్ హాలిడేస్ లాగా ఏం కాదు, హాలిడే హోంవర్క్ చేసుకోవాలి. మళ్ళీ మాకు మంత్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, దానికి కూడా రివిజన్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ అప్పుడు కూడా ఒక ట్యూషన్ ఉంటుంది.
సమ్మర్ హాలిడేస్లో మరి ఫ్రీగా ఉంటావా నువ్వు రాయడానికి?
సమ్మర్ హాలిడేస్లో ఫ్రీగా ఉంటుంది, చాలా టైం ఉంటుంది నాకు.
అప్పుడు రాద్దాం అనుకుంటున్నా.
అప్పుడు మేబీ రాస్తానో తెలీదు నాకు తెలీదు, కానీ మోస్ట్ లైక్లీ రాస్తాను.
దేని గురించి రాస్తావు?
ఈసారి నేను యాక్చువల్లీ నాకు నచ్చిన బుక్ చేయనీలే. వాళ్ళు ఒక టాపిక్ ఇచ్చారు, గుడ్ హ్యాబిట్స్ గురించి, ఏమన్నా సంథింగ్ గుడ్ దాని గురించి రాయమన్నారు. రాశాను ఇప్పుడు ది బెటర్ మీ అని. ఈసారి కొంచెం ఫ్రీగా రాయనిస్తే నేను ఒక అడ్వెంచర్ స్టోరీ చేద్దాం అనుకుంటున్నా. Like there is a mysterious cave, many people went in but nobody came out. ఇప్పుడు మన మెయిన్ క్యారెక్టర్ వెళ్తారు,
దీంట్లో కూడా మెయిన్ క్యారెక్టర్ రిషియేనా, వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారా?
చాలామంది ఉంటారు.
మెయిన్ క్యారెక్టర్ ఎవరు, హీరో ఎవరు ఉంటారు?
అంటే ఇప్పుడు జస్ట్ ర్యాండమ్గా ఆన్ స్పాట్ చేసే ఏదో మూవీ ఏదో స్టోరీ అట్లా అడిగేస్తే నేనేం చెప్పగలుగుతా?
సరే, ఇప్పుడు చెప్పొద్దులే, స్టోరీ రివీల్ చేయడం ఎందుకు కానీ.
Spoilers.
Spoilers. Okay. So story రాస్తావు next. Very good. Okay. ఈ స్టోరీ రాయడము ఇదంతా నీకు ఎట్లా అంటే ఎట్లా తెలుసుకున్నావు, ఎట్లా రాయాలి?
ఇదంతా స్టార్ట్ అయింది సెకండ్ గ్రేడ్లో నుంచి స్టార్ట్ అయింది. బేసిక్లీ స్కూల్లో చెప్పారు దెబాక్షి మ్యామ్. ఇంకా స్కూల్ పేరు ఏంటంటే సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్. అయితే ఫస్ట్ అంత డీటెయిల్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు, జస్ట్ స్టోరీలో సెట్టింగ్ ఉండాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి అని. అంటే హయ్యర్ గ్రేడ్స్ వెళ్ళాక వెళ్ళాక కొంచెం డీటెయిల్డ్గా ఇంకా కొంచెం ఎక్కువ రివీల్, ఎక్కువ తెలుసుకున్నాను నేను చాలా. ఇంకా కొన్ని చాలా ఉంటాయి స్టోరీ అంటే, జస్ట్ ఇలా బ్లా అని రాసేసి ఇలా వదిలేస్తే అట్లా అవ్వదు. చాలా ప్రాపర్టీస్ ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటాయి బేసిక్లీ.
ఓకే. అంటే సెకండ్ స్టాండర్డ్ నుంచి సిక్స్త్ స్టాండర్డ్ దాకా స్టోరీ రైటింగ్ ఎట్లా ఉంటుంది, ఏం చేయాలి అనేది మీ స్కూల్లో చెప్పారు.
నేను సెవెంత్ ఇప్పుడు నేను.
ఓకే. ఇప్పుడు స్టోరీ గురించి నువ్వేం నేర్చుకున్నావు? ఓకే, 5 ఇయర్స్ లో స్టోరీ రైటింగ్ అంటే ఏంటి నీ ఉద్దేశంలో, ఎన్ని రకాలు?
స్టోరీ రైటింగ్ నా పర్స్పెక్టివ్లో చాలా చాలా ఒక క్రియేటివ్ థింగ్. ఇంకా నేను చాలా నేర్చుకున్నాను ఈ 5 ఇయర్స్లో. Like setting, what is the setting, time of events ఎక్కడ ఉంటాయి, ఈవెంట్స్ లైక్ ఏమేమి ఉంటుందో.
సెట్టింగ్ అంటే ఏంటి?
సెట్టింగ్ ఏంటంటే బేసిక్లీ నీ where is your story taking place and all the characters, ఏమేం characters, name, appearance, these all fall under setting category.
In your opinion story should be realistic?
అయితే మోస్ట్లీ స్టోరీ ఏమన్నా రియల్ లైఫ్లో అంటే కొంచెం కష్టం రియల్ లైఫ్ ఈవెంట్స్లో రాయడం అంటే. నువ్వు నీ ఓన్ రీసెర్చ్ చేసి ఇదంతా అంతా రెగ్యులర్ రూల్స్ ఉంటాయి ఫార్మల్ దానికోసం ఇట్లా అట్లా. ఫిక్షన్ అనుకుంటా అది ఈజియర్, నువ్వు అంత రీసెర్చ్ చేయక్కర్లేదు, నువ్వు నీ ఓన్ థింకింగ్ వల్ల నువ్వు ఇట్లా నేర్చుకోవచ్చు, ఆలోచించి రాయొచ్చు. చాలా టైప్స్ ఆఫ్ స్టోరీస్ కూడా ఉంటాయి, flash fiction, creative writing, topic ఇచ్చి రాస్తారు, టాపిక్ ఇచ్చి స్టోరీ రాయి అని అంటారు, అట్లా చాలా ఉంటాయి.
ఈసారి రాసేది నువ్వు ఓన్గా నీ ఇష్టం వచ్చింది హాయిగా రాస్తావు.
Next time I hope so. మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో టాపిక్ ఇస్తే అట్లా.
ఇది పబ్లిష్ చేయడం అంటే ఎక్కడ పబ్లిష్ చేసావు నువ్వు ఇది?
ఎక్కడైనా పబ్లిష్ చేయొచ్చు మీరు బేసిక్లీ. కానీ మా టీచర్ అక్కడ దాంట్లో ఆ షీట్లో, హాలిడే హోంవర్క్ షీట్లో కొన్ని లింక్స్ ఇస్తారు బేసిక్లీ. ఆ లింక్స్లో నువ్వు చూస్ చేసుకోవచ్చు, నువ్వు బ్రీ బుక్సా లేకపోతే క్యాన్వాలా, చాలా ఉన్నాయి దాంట్లో. అయితే నేను బ్రీ బుక్స్ సెలెక్ట్ చేసుకున్నా, దాంట్లో పబ్లిష్ చేసి ప్రింట్అవుట్ తీసుకుని వచ్చాను నేను.
ప్రింట్అవుట్ తీసుకుని వచ్చావు. కానీ ఇది బుక్ ఫామ్ నువ్వు నాకు ఇచ్చింది బుక్ ఫామ్ లో ఉంది కదా, అది వాళ్ళు పంపించారా? బ్రీ బుక్స్ వాళ్ళు పంపించారా?
సో బేసిక్లీ ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఒక డాక్యుమెంట్లో అంతా రాయాలి మన స్టోరీ అంతా. స్టోరీ రాసాక అప్పుడు మనం వాళ్ళకి పంపిస్తే వాళ్ళు ఇట్లా ఓకే, అప్పుడు మనకి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళొచ్చు మనం. ఏంటంటే మనం యాక్చువల్ బుక్ తయారు చేయడంలో. సో వాళ్ళకి ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ పేజెస్ ఇస్తారు, ఒక చాలానే పేజెస్ ఇస్తారు. మేమైతే ఒక 50 లాగా పేజెస్ సెలెక్ట్ చేసుకున్నాం. అయితే దాంట్లో బేసిక్లీ దాంట్లో ప్రీ యాడెడ్ యాసెట్స్ ఉంటాయి. అయితే మనము జస్ట్ స్టోరీ రాయొచ్చు. అయితే మేము అక్కడి నుంచి స్టోరీ, అప్పుడు మనం స్టోరీ రాసాక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఏముండొచ్చు ఇవన్నీ చూస్ చేసుకుని ఫినిష్ చేసుకోవచ్చు. వాళ్ళ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం కాపీరైట్ పేజ్ ఇంకా బ్యాక్ పేజ్ అవి మనం రాయక్కర్లే, వాళ్ళే రాస్తారు. జస్ట్ మన పిక్చర్ కావాలంటే బ్యాక్ పేజ్కి మన ఫోటో కావాలి. కానీ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి బ్లర్ప్, గ్లాసరీస్ ఇవి ఉండవు సాడ్లీ.
తయారైపోయిన తర్వాత అది నీ హార్డ్ కాపీ నీ చేతికి ఎప్పుడు వచ్చింది అది?
యాక్చువల్లీ వాళ్ళు 10 డేస్ తర్వాత, కాదు 10 డేస్ కాదు, 1 మంత్ తర్వాత ఇస్తా అన్నారు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే మాకు అండర్ 30 డేస్లో, అండర్ 10 డేస్లో వచ్చింది. యాక్చువల్లీ 7 డేస్లో, 1 వీక్లో యాక్చువల్లీ వచ్చేసింది. దాని తర్వాత స్కూల్కి తీసుకెళ్ళా. స్కూల్కి తీసుకెళ్ళాక మా టీచర్కి ఇచ్చాను. ఓకే గుడ్ రిషి అని అంది.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదివారా ఇది వచ్చిన తర్వాత?
యా, యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ కూడా నేను చూపించాను. వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళకి కూడా నచ్చింది ఆ బుక్, బాగుంది ఆ బుక్. వాళ్ళు పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు.
సో ఇప్పుడు ఇది మీరు స్కూల్ ప్రాజెక్ట్ కదా, అంటే మీ క్లాస్లో ఎంతమంది ఉన్నారు?
మా క్లాస్లో టోటల్ 28 మెంబర్స్
సో 28 మెంబర్స్కి ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు. సో 28 మెంబర్స్ ఈ స్టోరీస్ రాశారు.
రాశారు, కానీ అందరు పబ్లిష్ చేయలేరు.
మీరు నలుగురే ఎందుకు చేశారు పబ్లిష్?
ఎందుకంటే మీరు ఒక బుక్ రాసిన ఫీలింగ్ డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్లీ ఆ ప్రైడ్ డిఫరెంట్గా ఉంటుంది. నువ్వు like it's like you actually accomplished something, ఏదో ఒకటి చేసావు.
And I'm not asking about writing the book, I'm asking about publishing the book. నువ్వు రాసావు కదా, ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా రాశారు, 28 పీపుల్ రాశారు, అందరూ 6 స్టోరీస్ నువ్వు చెప్పినట్టు, లేదంటే సింగిల్ స్టోరీ తీసుకొని రాశారు అందరూ కదా. రాసిన వాళ్ళు నలుగురే పబ్లిష్ చేశారు. నేను రాయడం గురించి అడగట్లా, పబ్లిషింగ్ ఎందుకు చేసావు అని అడుగుతున్నా. మీ నలుగురే ఎందుకు చేశారు? ఓకే, నలుగురు మిగతా సంగతి వదిలిపెట్టు, నువ్వెందుకు చేసావు పబ్లిషింగ్? మిగతా వాళ్ళలాగా ఊరుకోవచ్చు కదా అని అడుగుతున్నా. దానికి మార్కులే ఉండవు కదా.
నేను ఎందుకు పబ్లిష్ చేశానంటే యాక్చువల్లీ నేను బిఫోర్ పబ్లిషింగ్ నేను మా టీచర్తో మాట్లాడాను. ఎందుకంటే అయితే మేము పబ్లిష్ చేశాక లైబ్రరీలో పెట్టచ్చా బుక్ అని చెప్తే పెట్టచ్చు అన్నారు.
ఒక 2 కాపీస్ ఉంటే పెట్టచ్చు అన్నారు. నాకు ఇంకో కాపీ ఉంది. నేను 2 కాపీస్ తీసుకున్నాక అప్పుడు నాకు బుక్ చేయాలనిపించింది. ఓ వావ్, అయితే మిగతా వాళ్ళు కూడా నా బుక్ చదవచ్చు లైబ్రరీలో, మా క్లాస్ ఒక్కరే కాదు మిగతా వాళ్ళు కూడా చదవచ్చు అని. ఓకే, పబ్లిష్ చేశాను. 2 కాపీస్ తీసుకున్నా. ఒకటి స్కూల్ దగ్గర ఉంది, ఇంకోటి ఇక్కడ ఇంట్లో ఉంది. ఇక్కడ
నౌ ఇప్పుడు ఎవరన్నా ఈ పుస్తకం చదవాలి అంటే వాళ్ళ బ్రీ బుక్స్కి వెళ్ళేసి ఆన్లైన్లో they can order the book and read. ఈ బుక్ కూడా కొనొచ్చా? ఓన్లీ హార్డ్ కాపీ అయినా పాసిబుల్?
కొనొచ్చు, కావాలంటే రెండు కొనొచ్చు.
నౌ ఇప్పుడు మనం పుస్తకం రాసాము, ఓకే, రాసిన తర్వాత లైబ్రరీలో పెట్టాము, ఓకే, లైబ్రరీలో పెట్టి మిగతా వాళ్ళు చదివితే ఏమవుతుంది?
మిగతా వాళ్ళు చదివాక మన బుక్ గురించి తెలుసుకోవచ్చు. అప్పుడు మనకి అనిపిస్తుంది, వావ్, మిగతా వాళ్ళు కూడా నా బుక్ చదువుతున్నారు, wow that's actually really nice. వాళ్ళు కూడా అక్కడ వెనక పేజ్ అంతా చూసాక వాళ్ళు కూడా తెలుస్తుంది కదా బ్రీ బుక్స్, ఒక వాళ్ళు కూడా ఏమైనా తెలుసుకుంటున్నారు మన బుక్ నుంచి. తెలుసుకున్నాక వాళ్ళు కూడా ఏమైనా పాజిటివ్ థింక్ చేయగలుగుతారు బుక్ మీద. అంటే wow, this he actually created a book, very nice అని అనుకుంటే పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది బేసిక్లీ, ఒక పాజిటివ్ లాగా.
సో ఇది ఫైనల్ క్వశ్చన్. ఈ స్టోరీ రైటింగ్ లో నీకేం నచ్చింది అసలు? అంటే ఇప్పుడు నువ్వు స్టోరీ రైటింగ్ కాకుండా ఇప్పుడు played games or video games ఆడొచ్చు, బయటికి వెళ్ళి ఆడొచ్చు, సినిమాలు చూడొచ్చు, ఏవైనా చేయొచ్చు కదా. స్టోరీ రైటింగ్ లో నీకేం నచ్చింది? ఏ పార్ట్ నచ్చింది?
ఎందుకంటే you can like sometimes you can నువ్వు ఎక్స్ప్రెస్ చేయగలుగుతావు నువ్వు ఏం రాయాలనుకుంటున్నావో, నీ థాట్స్ ఒక బుక్ మీద, నీ థాట్స్ అన్నీ ఒక బుక్ మీద పెట్టి మిగతా వాళ్ళు ఇట్లా రీడ్ చేయని పెట్టచ్చు. మంచి రివ్యూస్ కూడా వస్తాయి, చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్. ఇప్పుడు చాలామంది పబ్లిష్ చేయలేరు బుక్స్, చాలామంది చేయాలనుకోవట్లేదు, కొంచెం కష్టం అనుకుంటారు. యాక్చువల్లీ అది కష్టమే, ఒక skill, like it feels like you learned a new skill. ఆ ఫీలింగ్, ఆ ప్రైడ్ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇంకా నువ్వు you feel like you accomplished something.